Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం Daily Current Affairs మరియు జీకేలో భాగంగా ఇరవై రెండవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాము. సో గైస్, రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మనం ఒకేసారి అన్ని కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్స్కి ముందు కవర్ చేద్దాం అనుకుంటే it's not possible అండి. చాలా అంటే చాలా కష్టమవుతుంది. సో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఏవైనా కానీ, మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కానివ్వండి, కరెంట్ అఫైర్స్ మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో ఎవరైనా మన కోర్స్ తీసుకోవాలంటే కూడా వెంటనే తీసుకోండి ఫ్రెండ్, మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. హోలీ ఆఫర్స్ లాంచ్ చేస్తాం. ఓకే, హే గాయస్, మన ఆర్కే ట్యుటోరియల్ యాప్లో కోర్స్ పర్చేజ్ చేసే విధానము కొంతవరకు చేంజ్ కావడం అయితే జరిగిందండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, మీ డౌట్స్కి క్లారిఫికేషన్ అయితే వస్తుందండి. సో మన యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. సో చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉన్నాయి. సో యాప్ ఓపెన్ చేయగానే స్టోర్ ఆప్షన్ వస్తుందండి. స్టోర్ పైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ఎబిలిటీ కొనాలనుకుంటున్నారనుకోండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ I am interested అని కనిపిస్తుందండి. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు వెంటనే ఒక మెసేజ్ అనేది మీ వాట్సాప్కి, ప్లస్ మీకు మీరు వాట్సాప్ నెంబర్తో లాగిన్ అయితే వాట్సాప్కి వస్తుంది, నార్మల్ నెంబర్తో అయితే మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. ఓకేనా? సో దీన్ని క్లోజ్ చేసి వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా హాయ్ అని మీ పేరుతో వస్తుందండి. సో ఈ విధంగా బై now on option కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఏ ఏ కోర్స్ మీరు కొనాలనుకుంటున్నారో దేనిపైన క్లిక్ చేస్తారో కూడా చూపిస్తుంది. సో ఇక్కడ బై now అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో దానిపైన క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. ఓకేనా? పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ, సో డైరెక్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా కోర్స్ అయితే పర్చేజ్ చేయవచ్చు. చూడండి, ఇక్కడ పే now అనగానే పే now అయిపోతుంది. సో గైస్, మీ మొబైల్ కూడా ఈ విధంగా మెసేజ్ వస్తుందండి. ఇక్కడి నుంచి కూడా మీరు ఇక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి పర్చేజ్ అయితే చేయవచ్చండి. చాలా సింపుల్గా అన్ని కోర్సుల పైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. తెలంగాణ అన్ని ఉద్యోగాలకు, ఆంధ్రప్రదేశ్ అన్ని ఉద్యోగాలకు, సెంట్రల్ ఉద్యోగాలకు కూడా కోర్సులు ఉన్నాయి. ఒకసారి డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. Thank you. Question number one, disposable ఈ సిగరెట్లు లేదా వేప్లపై నిషేధం విధిస్తున్నట్లుగా ఇటీవల ప్రకటించిన దేశము? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, న్యూజిలాండ్. వివరాలు చూద్దాం. డిస్పోజబుల్ ఈ సిగరెట్లు లేదా వేప్లపై నిషేధం విధిస్తున్నట్లుగా న్యూజిలాండ్ ప్రభుత్వం ప్రకటించింది. పొగాకు ధూమపానాన్ని దశల వారీగా నిర్మూలించేందుకు ఉద్దేశించిన చట్టాన్ని దేశం రద్దు చేసిన ఒక నెలలోపే ఈ చర్య వచ్చింది. మరి మైనర్లకు విక్రయిస్తే అధిక జరిమానాలు. నిషేధంతో పాటు పద్దెనిమిదేళ్లలోపు మైనర్లకు వేప్లు లేదా ఈ సిగరెట్లను విక్రయించే రిటైలర్లు మరియు వ్యక్తులకు న్యూజిలాండ్ జరిమానా కూడా పెంచనున్నట్లుగా తెలియజేశారు.
క్వశ్చన్ నెంబర్ టూ, భారతదేశపు మొట్టమొదటి బ్యాటరీ శక్తి నిల్వ giga factory Good Enough Energy తన కార్యకలాపాలను ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఎక్కడండి? ఆప్షన్ సి జమ్మూ అండ్ కాశ్మీర్లో. వివరాలు చూద్దాం. గుడ్ ఇనఫ్ ఎనర్జీ అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నాటి జమ్మూ కాశ్మీర్లోని ఉత్తర ప్రాంతంలోని భారతదేశం మొట్టమొదటి బ్యాటరీ శక్తి నిల్వ గిగా ఫ్యాక్టరీలో కార్యకలాపాలను ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించింది. మరి కార్బన్ ఉద్గారాలను తగ్గించడం. గుడ్ ఇనఫ్ ప్రకారం ఈ సదుపాయం పరిశ్రమలకు ఒక సంవత్సరంలో ఐదు మిలియన్ టన్నుల కంటే ఎక్కువ కార్బన్ ఉద్గారాలను తగ్గించడంలో సహాయపడుతుంది. రెండు వేల డెబ్బై నాటికి భారత్ నికర జీరోగా మార్చాలనేది లక్ష్యంగా పెట్టుకుంది. పెట్టుబడి మరియు విస్తరణ ప్రణాళికలు. గుడ్ ఇనఫ్ ఇప్పటికే ఒకటి పాయింట్ ఐదు బిలియన్ రూపాయలు అంటే పద్దెనిమిది పాయింట్ సున్నా ఏడు మిలియన్ డాలర్లు గంటకు ఏడు మెగావాట్ల సామర్థ్యంతో పెట్టుబడి పెట్టడం అయితే మనము చూడవచ్చు. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఇటీవల ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ కొత్త చైర్మన్గా క్రింది వారిలో ఎవరు ఎంపికయ్యారు? Indian Banks Association chairman options అండి ఎంవి రావు గారు. వివరాలు చూద్దాం. ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ దాని కొత్త చైర్మన్గా Central Bank of India managing director మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎంవి రావును ఎన్నుకుంది. గురువారం జరిగిన ఐబీఏ మేనేజింగ్ కమిటీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. మరి చూద్దాం. ఈ కమిటీ క్రింది ముగ్గురు వ్యక్తులను బ్యాంకింగ్ లాబీ గ్రూప్ వైస్ చైర్మన్లుగా ఎన్నుకుందండి. ఎవరు మరి? Dinesh Khara, present State Bank of India chairman, S L Jain Indian Bank bank manager director మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్. ఇండియన్ బ్యాంక్ యొక్క ఎవరంటే S L Jain Indian Bank managing director మరియు chief executive officer. Next N Kamakoti City Union Bank managing director మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. వీరంతా కూడా ఈ గ్రూప్కి మరి ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. Okay, question number four, Shanghai Cooperation Organisation startup forum యొక్క నాలుగవ ఎడిషన్ మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఏ నగరంలో సమావేశం నిర్వహించారు? Option D New Delhi. Shanghai Cooperation Organisation startup forum యొక్క నాలుగవ ఎడిషన్ మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలో సమావేశమైంది. ఎస్సీఓ సభ్య దేశాల స్టార్టప్ల మధ్య పరస్పర చర్యలను మెరుగుపరచడం, ఆవిష్కరణలను ప్రోత్సహించడం, ఉపాధి అవకాశాలను సృష్టించడం మరియు యువ ప్రతిభను పెంపొందించడంపై దృష్టి సారించింది. ఎస్సీఓ పెవిలియన్ షోకేస్ పదిహేనుకు పైగా ఎస్సీఓ స్టార్టప్లు తమ వినూత్న ఉత్పత్తులు మరియు సేవలను ప్రదర్శించాయి. నెట్వర్కింగ్ను సులభతరం చేయడం మరియు వ్యవస్థాపకులలో ప్రేరణ పొందడం ముఖ్యమైన ఉద్దేశము.
నెక్స్ట్ వన్, భారతదేశపు మొట్టమొదటి పునర్వినియోగ ప్రయోగ వాహనము మార్చ్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఇరవై నాలుగున ఏ పేరుతో విజయవంతంగా ప్రారంభించారు? భారతదేశపు మొట్టమొదటి పునర్వినియోగ ప్రయోగ వాహన రాకెట్ అండి. ఓకేనా, ఏం పేరుతో అండి? Option A Pushpak. మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున చిత్రదుర్గాలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్లో R L V L X zero two landing ప్రయోగంలో భారతదేశపు మొట్టమొదటి పునర్వినియోగ ప్రయోగ వాహనము పుష్పక్ని విజయవంతంగా ల్యాండింగ్ చేయడంతో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. ఈ సాఫల్యం అంతరిక్ష పరిశోధన మరియు సాంకేతిక అభివృద్ధిలో ఇస్రో విజయానికి కొనసాగింపుగా నిలిచింది. మరి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పునర్వి పునర్వినియోగ విమానాన్ని, వాహక నౌకని రూపొందించిన సంస్థ ఏంటి అంటే స్పేస్ ఎక్స్ అండి. ఎలాస్ ఎలాన్ మస్క్ యొక్క స్పేస్ ఎక్స్. ఓకే, నెక్స్ట్ మన పుష్పక్ అనే చెప్పుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, మంచినీటి ప్రాముఖ్యతను గుర్తించేందుకు ప్రతి సంవత్సరం ప్రపంచ నీటి దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? ఆప్షన్ బి అండి, మార్చి ఇరవై రెండు. మంచినీటి ప్రాముఖ్యతను గుర్తించేందుకు ప్రతి సంవత్సరం మార్చి ఇరవై రెండున ప్రపంచ నీటి దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ సంవత్సరం బెంగళూరు నీటి సంక్షోభం కొనసాగుతున్న నేపథ్యంలో ఈ సందర్భానికి అదనపు ప్రాముఖ్యత ఉంది. ప్రపంచ నీటి దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ శాంతి కోసం నీరు. ఈ థీమ్ను అన్వేషించే యుఎన్ యొక్క ప్రపంచ నీటి అభివృద్ధి నివేదిక యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎడిషన్ ఈ యొక్క రోజు విడుదల చేయడం అయితే చూడవచ్చు. Important. Question number seven, COP twenty eight అధ్యక్షుడిగా ఉన్న క్రింది వారిలో ఎవరికి సెరావిక్ సెరావిక్ లీడర్షిప్ అవార్డు లభించింది? ఎవరండి మరి కాప్ ట్వంటీ ఎయిట్ అధ్యక్షులుగా ఎవరు కొనసాగుతున్నారు present? Option D doctor Sultan Al Jaber. చూద్దాం. కాప్ ట్వంటీ ఎయిట్ రెండు వేల ఇరవై మూడు United Nations climate change conference. COP అంటే ఏంటి? Climate change conference, C O. Okay, next one. మరి దీని యొక్క అధ్యక్షుడిగా ఉన్నటువంటి doctor Sultan Al Jaber S and P Global ద్వారా సెరావిక్ నుండి సుస్థిర శక్తి భవిష్యత్తు వైపు ప్రపంచ ఏకాభిప్రాయాన్ని రూపొందించడానికి సెరావిక్ లీడర్షిప్ అవార్డు అందుకున్నారు. ఈ ప్రతిష్టాత్మక అవార్డు యుఏఈ ఏకాభిప్రాయాన్ని అందించడంలో అతని అసాధారణ నాయకత్వాన్ని గుర్తించింది. ఇది దేశాలు మరియు పరిశ్రమలకు స్థిరమైన ఇంధన వ్యవస్థలను వ్యవస్థలకు మారడానికి మరియు గ్లోబల్ వార్మింగ్కు ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల లోపల ఉంచడానికి కాంక్రీట్ మార్గాలను వివరించే ఒక సంచలనాత్మక ఒప్పందంగా చెప్పుకోవచ్చు. ఇంపార్టెంట్ అండి.
Question number eight, North East Games రెండు వేల ఇరవై నాలుగు యొక్క మూడవ ఎడిషన్ అధికారికంగా ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఆప్షన్ ఏ అండి, నాగాల్యాండ్ రాష్ట్రంలో. నాగాల్యాండ్లో నార్త్ ఈస్ట్ గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క మూడవ ఎడిషన్ సోవిమాలోని రీజనల్ సెంటర్ ఫర్ స్పోర్టింగ్ ఎక్సలెన్స్లో మెరిచే ప్రారంభ వేడుకలో ప్రారంభమైంది. నాగాల్యాండ్ ముఖ్యమంత్రి నిఫియా రియో అధికారికంగా క్రీడలను ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించారు. మరి ఎనిమిది ఈశాన్య రాష్ట్రాల నుంచి ముప్పై వేల మందికి పైగా అథ్లెట్లు పదిహేను విభాగాల్లో పోటీ పడుతున్నారు. చామో, కేడియో, దిమాపూర్ మరియు కోహిమా మూడు జిల్లాలలో పన్నెండు వేడుక వేదికలలో ఇది జరగనుందండి. యాక్చువల్గా ఏడే ఈశాన్య రాష్ట్రాలు, ఓకే, సెవెన్ సిస్టర్స్ అంటాము, ఓకే, గుర్తుంచుకోవాలి. క్వశ్చన్ నెంబర్ నైన్, కరేబియన్ దేశము హైతీలో ఉన్న భారతీయులను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఆపరేషన్ పేరేంటి? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Option C operation Indravati. వివరాలు చూద్దాం. నేర ముఠాల ఆగడాలతో గత కొన్ని వారాలుగా సంక్షోభ పరిస్థితులు నెలకొన్న కరీబియన్ దేశం హైతీలో ఉన్న భారతీయులను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. పొరుగునే ఉన్న డొమినికన్ రిపబ్లిక్ దేశానికి భారతీయుల తరలింపు ప్రక్రియను ఆపరేషన్ ఇంద్రావతి అనే పేరు పెట్టారు. ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించిన విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్ గురువారం పన్నెండు మందిని తరలించినట్లుగా తెలిపారు. దాదాపు తొంభై మంది భారతీయులు ఇక్కడ ఉన్నట్లుగా తెలిపారు. క్వశ్చన్ నెంబర్ టెన్, తెలుగు సాంస్కృతిక సామాజిక రంగాల్లో విశేష సేవలు అందించిన ఎంతమంది ప్రముఖులకు శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను గురువారం కీర్తి పురస్కారాలు ప్రకటించిందండి. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను, సో ఈ గురువారం అండి రెండు వేల ఇరవై నాలుగులో. మరి ఎంతమందికి అండి? ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఇరవై మూడు మందికి. ఓకే, తెలుగు సాంస్కృతిక సామాజిక రంగాల్లో విశేష సేవలు అందించిన ఇరవై మూడు మందికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను గురువారం కీర్తి పురస్కారాలను ప్రదానం చేసింది. వర్సిటీ ఉపాధ్యక్షుడు ఆచార్య తంగెడ కిషన్ రావు అధ్యక్షతన జరిగిన వేడుకకు రాష్ట్ర జ్యుడిషియల్ అకాడమీ డైరెక్టర్ సాహితీవేత్త డాక్టర్ మంగారి రాజేందర్ జింబో ముఖ్య అతిథిగా హాజరై పురస్కారాలు ప్రదానం చేశారు. ఇంపార్టెంట్. క్వశ్చన్ నెంబర్ లెవెన్, భారతీయ పరిశ్రమల సమైక్య దక్షిణ ప్రాంత చైర్పర్సన్గా క్రింది వారిలో ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ ఏ are Nandini గారు. వివరాలు చూద్దాం. భారతీయ పరిశ్రమల సమైక్య సిఐఐ దక్షిణ ప్రాంత చైర్పర్సన్గా డాక్టర్ are Nandini బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఆమె ఈ హోదాలో పనిచేస్తారు. చంద్ర టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థకు ఆమె ఎండీగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి C I I southern region deputy chairman Thomas John Muthoot నియమితులు కావడం అయితే చూడవచ్చు. ఎవరండి? డిప్యూటీ చైర్మన్గా జాన్ ముత్తూట్.
Next question number twelve. ఇటీవల భారత నౌకాదళం నిర్వహించిన ఆపరేషన్ గరుడ దేనికి సంబంధించింది? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ ఆప్షన్ బి, అంతర్జాతీయ డ్రగ్స్ ముఠా అరెస్టు కోసం దీన్ని ప్రారంభించారు. వివరాలు చూద్దాం. అంతర్జాతీయ స్థాయిలో డ్రగ్స్ ముఠాలను పట్టుకోవడానికి ఈ రాకెట్ను ఛేదించడానికి సిబిఐ ఆపరేషన్ గరుడ నిర్వహణలో భాగంగా బ్రెజిల్ నుంచి విశాఖ సీపోర్టుకు వచ్చిన ఒక భారీ నౌకను అధికారులు గురువారం పట్టుకున్నారు. మరి అందులో ఉన్న సరుకును చూసి అధికారులు నిర్ఘాంతపోయారు. ఏకంగా పాతిక వేల కిలోల డ్రగ్ దేశంలోకి డంపు చేసేందుకు ప్రయత్నించారు. ఎంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ స్వాధీనం చేసుకోవడం ఇదే తొలిసారి. ఘటనకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే డ్రగ్స్ కంటైనర్ను బ్రెజిల్లోని షాంబోస్ పోర్టులో బుక్ చేసుకున్నారు. విశాఖపట్నంలో డెలివరీ ఇచ్చేలా ఈ బుకింగ్ జరిగింది. విశాఖపట్నంలోని ఒక ప్రైవేట్ కంపెనీ ఈ కంటోన్మెంట్ అందుకోవాల్సి ఉంది. అయితే బీర్ను తయారు చేయడానికి ఉపయోగించే కొన్ని రకాల గింజలను ఎగుమతి చేసినట్లుగా పత్రాలు సృష్టించారు. ఒక్కో బ్యాగులో ఇరవై ఐదు కేజీల చొప్పున మొత్తము వెయ్యి బ్యాగుల్లో ఇరవై ఐదు వేల కేజీల సరుకును పంపినట్లుగా పత్రాల్లో ఉంది. నార్కోటిక్ అధికారులకు వచ్చిన సమాచారం మేరకు ఈ సరుకును స్వాధీనం చేసుకున్నారు. Okay, important additional questions. ఇటీవల the Ascent triple A award sustainable ఫైనాన్స్లో రెండు వేల ఇరవై నాలుగు బెస్ట్ గ్రీన్ బ్యాండ్ కార్పొరేట్ అవార్డును ఎవరు అందుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఆర్ఈసి లిమిటెడ్. ఇటీవల ఏ సంగీత విద్వాంసుడు లక్ష్మీనారాయణ అంతర్జాతీయ అవార్డుతో సత్కరించబడ్డారు? ఎవరండి? Option B Pyarelal Sharma. ఇటీవల టాప్ ఆఫ్ యూరప్గా పేరుగాంచిన జంగ్ ఫ్రౌ ఫ్రౌజోచ్ లో ఫలకంతో ఎవరు సత్కరించబడ్డారు? జంగ్ ఫ్రౌజోచ్ టాప్ ఆఫ్ యూరప్గా పేరుగాంచినటువంటిదండి ఇది. ఎవరికి వచ్చిందండి మరి ఇది? ఆప్షన్ బి నీరజ్ చోప్రాకి అండి. ఇటీవల I triple E Kerala విభాగము ఎవరికి కేపీపీ నంబ్యార్ అవార్డును అందించింది? ఆప్షన్ ఏ అండి, ఎస్ సోమనాథ్ గారికి. భారతదేశం మొదటి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ దివంగత జనరల్ బిపిన్ రావత్ విగ్రహాన్ని ఎక్కడ ఆవిష్కరించారు ఇటీవల? ఆప్షన్ బి అండి, డెహ్రాడూన్. ఇటీవల వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగులో ఏఐ పవర్డ్ గవర్నమెంట్ సర్వీసెస్ కోసం తొమ్మిదవ గౌ టెక్ బహుమతిని గెలుచుకున్న దేశం? ఆప్షన్ బి భారతదేశం. ఇటీవల ఏ bank best technology bank of the year award టైటిల్ను గెలుచుకుంది? Option B South Indian Bank. I R C T C chairman మరియు మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, సంజయ్ కుమార్ జైన్. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న ప్రబోవో సుబియాంటో ఏ దేశానికి కొత్త అధ్యక్షుడయ్యారు? Prabowo Subianto, option A Indonesia. ఇటీవల అంతర్జాతీయ రుచి అవార్డును గెలుచుకున్న మొదటి భారతీయ ఫుడ్ బ్రాండ్ ఏది? Option D Prasuma.
Daily G K question series. Survival survival of the fittest అనే పదం వాడుకలోకి తెచ్చినవారు? Survival of the fittest. Option C Charles Darwin. Survival of the fittest అండి, ఇది రిటెస్ట్ కాదు ఫిట్టెస్ట్. ఎడిట్ చేస్తాను నేను. మెండల్ ఆధిపత్య పొడవైన బఠానీ మొక్కను మాందత్య మరుగుజ్జు మొక్కతో సంపర్కం జరిపినప్పుడు తరం ఎల్లప్పుడూ క్రింది వాటిని ఫలితంగా ఇచ్చాయి. ఏమిచ్చాయండి? ఆప్షన్ అన్ని పొడవైన మొక్కలను ఇచ్చాయి. బఠానీ మొక్కలో పొడవు కోసం రెండు వేరు వేరు భిన్న జన్యువులు అంటే డాష్. ఆప్షన్ డి అండి హెటెరో గ్రైకప్ అంటారు. మానవులలో ప్రతి శుక్రవారం శుక్రకణము ఫలదీకరణము చెందని అండం ఇవి కలిగి ఉంటాయి. ఏం కలిగి ఉంటాయండి? ఆప్షన్స్ ఇరవై మూడు జతకట్టని క్రోమోజోమ్లు కలిగి ఉంటాయండి. ఓకేనా, ఇరవై మూడు జతలు అంటే నలభై ఆరు క్రోమోజోమ్లు ఉంటాయి సింగిల్గా. నెక్స్ట్ హాంటింగ్టన్ వ్యాధి ఈ జన్యు లోపం వల్ల కలుగుతుంది. హాంటింగ్టన్ ఆన్సర్ ఆప్షన్ సి. నాలుగవ క్రోమోజోమ్పై ఒక జన్యువులో కాగనే నైట్రోజన్ బ్రే బేస్లు మూడు సార్లు పునరావృతం కావడము వల్ల. తల్లిదండ్రులిద్దరూ ఫినైల్ కిటోనూరియా జన్యువు కలిగి ఉంటే పుట్టబోయే బిడ్డకు ఈ వ్యాధి వచ్చే అవకాశము ఎక్కువ. ఎంత శాతం అండి? ఆప్షన్ ఇరవై ఐదు శాతం అండి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో జన్యువులలో ఎక్స్ సహలగ్న జన్యు స్థితి కానిది ఏది? ఆప్షన్ బి అండి డూచెన్నే మాస్కులర్ డిస్ట్రోపీ. మానవ జీనోమ్ ఎన్ని జన్యువులు కలవు? మానవ జీనోమ్లో ఎన్ని జన్యువులు కలవు? ఆప్షన్ డి సుమారు రెండు వందల యాభై. రీకాంబినెంట్ డిఎన్ఏ సాంకేతికతను కనుగొన్నవారు? Option D Stanley Cohen, Herbert Herbst Boyer. Restriction ఎంజైమ్లు అనగా ఏంటి? రిస్ట్రిక్షన్ ఆన్సర్ ఆప్షన్ సి అండి, డిఎన్ఏను ముక్కలు చేస్తాయి. రిస్ట్రిక్షన్ పేరులోనే ఉంది కదా. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు నచ్చిన కోర్సుని వెంటనే పర్చేజ్ చేయండి. Thank you.